ఏంది సన్నాసిగాళ్ళ వరంగల్ను ఉద్ధరించినవన్నట్టు KCR గాడు ఈడ రజతోత్సవ సభ పెడుతుండు.
ఆవు మళ్ళా ఒక రోడ్డు వేసిండా, డ్రైనేజ్ వేసిండా, ముంపు ప్రాంతాలని ఏనాడైనా పట్టించుకుండా?
వరదలొచ్చినప్పుడు ఏడున్నాడు అవలగాడు? ఆడోళ్ళు పోరగాండ్లు ఎన్ని బాధలు పడ్డారు? అధికారం ఉన్నప్పుడు తాగి వంటడు, పోయినాక అత్తడు, పోరగాండ్లను రెచ్చగొడతాడు.
ఏతి తెలంగాణ కోసం అందరు కొట్లాడిర్రు, ప్రాణాలు కూడా పోగొట్టుకుర్రు, ఆస్తులు కూడా పోయినాయి. ఈడేం చేసిండు? కోట్ల ఆస్తులు కూడబెట్టిండు.
అవు మళ్ళా ఇప్పుడది లేదు. తెలంగాణలో విడిచిపెట్టి పక్క రాష్ట్రాలకు కాంట్రాక్టులు కట్టబెట్టి దోషి పెట్టిండే ఈడు. అంతా వాయే. ఈడికొచ్చి ఉడత ఊపులు ఊపుతాడంతే. ఇంకా రేవంత్ అన్న చేస్తుండు, వరంగల్కు ఎయిర్పోర్టు తెచ్చిండు, ఇండస్ట్రియల్ కారిడారు, టెక్స్టైల్ పార్కు తెచ్చిండు. గట్లుండాలి నాయకుడంటే.
ఈ KCR గాడేంది, ఈడి సభేంది, ఈడి ఆలకమేంది, అసలు ఈయన ఎవ్వారమేంది? మనకొద్దు ఈడు, ఈడి గాలెవ్వారాలు ఈడిసేయ్.
అంతే మళ్ళా.